ఫ్రెండ్స్, ఒకప్పుడు మానవులకి అతిపెద్ద భయం సముద్రం. సముద్రం యొక్క విశాలాన్ని మరియు దాని క్రూరమైన స్వభావాన్ని నియంత్రించాలని మనం కలలు కనేవాళ్ళం. కానీ ఇప్పుడున్న ప్రజెంట్ సిచ్యువేషన్లో సముద్రాన్ని కూడా ఎంటర్టైన్మెంట్ కోసం వాడుకుంటున్నాం. కాక్టైల్ పార్టీలు, మ్యారేజెస్ సముద్రం మధ్యలో షిప్స్లో జరుగుతున్నాయి. ఇలాంటి టెక్నాలజీ అండ్ ఇన్నోవేషన్స్ మనుషుల్ని సముద్ర రాజులుగా చేశాయి. అయితే మనం సముద్రం నుండి ముఖ్యమైన వనరుల్ని సులభంగా వెలికితీసి ఉపయోగించుకోగలుగుతున్నాం. అలాగే మన ఎంటర్టైన్మెంట్ కోసం క్రూయిజ్ షిప్స్ లాంటి పెద్ద పెద్ద లగ్జరియస్ షిప్స్ని ఏర్పాటు చేసుకుంటున్నాం. కాకపోతే టైటానిక్ లాంటి షిప్సే సముద్రంలో మునిగిపోయాయి. అలాంటిది ఇప్పుడున్న క్రూయిజ్ షిప్స్ చాలా చాలా పెద్దవి. ఇవి ఎందుకు సముద్రంలో ప్రమాదాలకు మునగట్లేదు? సో ఈ వీడియోలో క్రూయిజ్ షిప్స్ ఎందుకు సేఫ్గా ఉంటున్నాయో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఒక విశాలమైన క్రూయిజ్ షిప్స్లో డిన్నర్ చేస్తున్నారని అనుకోండి. అలాంటి టైంలో సముద్రంలో భారీ తుఫాను వచ్చి పెద్ద పెద్ద అలలు ఏర్పడుతుంటే ఎలా ఉంటుంది? ఒకవేళ అలాంటి సిచ్యువేషన్ నిజంగా ఎదురైనా క్రూయిజ్ షిప్లో ఉన్న మీకు ఎటువంటి భయం అవసరం లేదు. సముద్రంలో పరిస్థితులు ఎప్పుడు ఎలా ఉంటాయో ఎవరికి తెలియదు. ప్రకృతి యొక్క భయంకరమైన తుఫాను తట్టుకుని క్రూయిజ్ షిప్స్ ఎలా నిలబడగలుగుతున్నాయో ఇప్పుడు చూద్దాం. మనం క్రూయిజ్ షిప్స్లో ట్రావెల్ చేయడానికి టికెట్ కొంటున్నామంటే అది ఓన్లీ వెకేషన్ ఒక్కటే కాదు, మన సేఫ్టీ కూడా కొన్నట్టే. క్రూయిజ్ షిప్స్ కఠినమైన సముద్ర నీటిని కూడా ఈజీగా తట్టుకునేలాగా రూపొందించబడ్డాయి. పూర్వం షిప్స్లో ప్రయాణం చేయాలంటే చాలా ప్రమాదకరంగా ఉండేది. కనీసం షిప్లో సముద్రం మధ్యలో ట్రావెల్ చేయాలన్న ఆలోచన కూడా ఎవరికి వచ్చేది కాదు. ఎందుకంటే ఆ టైంలో అప్పుడున్న షిప్స్లో ట్రావెల్ చేయాలంటే చాలా రిస్క్తో కూడుకున్న పని. తుఫాన్లు వచ్చినప్పుడు లేదంటే శత్రువుల నౌకలు మరియు మంచు కొండలు వంటి వాటిని ఢీకొని ప్రయాణికులతో పాటు మునిగిపోయేవి. ఫర్ ఎగ్జాంపుల్ టైటానిక్ లాంటి పెద్ద పెద్ద షిప్స్ని తీసుకుంటే చరిత్రలో ఎంతో ట్రాజడీని మిగిల్చాయి. టైటానిక్ లాంటి షిప్స్ వల్ల భద్రతా అవసరాలని, వాటి ప్రాముఖ్యతని ప్రపంచానికి తెలిసేలా చేశాయి. టైటానిక్ షిప్ చాలా బలమైంది. అయినప్పటికీ అది అంత ఫ్లెక్సిబుల్ షిప్ కాదు. అప్పట్లో టైటానిక్ ఒక అద్భుతం. కానీ సేఫ్టీ విషయంలో కొన్ని లిమిటేషన్స్ ఉన్నాయి. అలాగే కొన్ని మిస్టేక్స్ కూడా ఉన్నాయి. కానీ ఇప్పుడున్న క్రూయిజ్ షిప్స్లో పూర్తిగా భిన్నంగా ఉంటాయి. ఇవి చాలా లైట్ వెయిట్ మెటీరియల్తో తయారు చేయబడి ఉంటాయి అండ్ చాలా పెద్దగా కూడా ఉంటాయి. For example Icon of the Seas cruise షిప్ని తీసుకుంటే దీని పొడవు 365 మీటర్లు ఉంటుంది. అంటే 1197 అడుగులు. ఇందులో మొత్తం 20 డెక్స్ ఉంటాయి. అలాగే 7600 మంది ప్రయాణికులు ఈ షిప్లో ఉండొచ్చు. అలాగే Wonder of the Seas cruise ship కూడా 362 మీటర్ల పొడవు ఉంటుంది. అంటే 1188 అడుగులు పొడవు. సో ఈ మోడర్న్ క్రూయిజ్ షిప్స్ యొక్క డిజైన్ కఠినమైన వాతావరణంలో కూడా సర్వైవ్ అవ్వడానికి అవకాశం ఇచ్చింది. ఒకసారి క్రూయిజ్ షిప్ని అబ్జర్వ్ చేస్తే షిప్లో ఈ చిన్న భాగం మాత్రమే వాటర్ లైన్ కింద ఉన్నప్పటికీ మిగిలిన షిప్ మాత్రం పై భాగంలో ఆకట్టుకునే హైట్లో ఉంటుంది. అండ్ అందులో మల్టీ లెవెల్ డెక్స్, వేల కొద్ది rooms, heavy restaurants, swimming pools ఉంటాయి. అలాగే ఎంటర్టైన్మెంట్ ఆప్షన్స్ కూడా ఉంటాయి. అండ్ షిప్ యొక్క డిజైన్ చాలా జీనియస్గా ఉంటుంది. సో షిప్ని క్లోజ్గా అబ్జర్వ్ చేస్తే చాలా బ్యాలెన్స్డ్గా ఇంజనీరింగ్ చేయబడింది. అయితే ఒకవేళ సడన్గా తుఫాన్ లాంటి బ్యాడ్ వెదర్ ఎదురైనప్పుడు షిప్లో అవుట్డోర్ యాక్టివిటీస్ని ఆపేసి ప్రయాణికులందరినీ లోపలికి పంపించేస్తారు. తర్వాత డెక్స్ అన్నీ మూసివేయబడతాయి. దానివల్ల షిప్లో ఉన్న ప్రయాణికులకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. అండ్ షిప్ లోపల ఉన్న లైఫ్కి ఎటువంటి డిస్టర్బెన్స్ ఉండదు. అన్నీ యాజ్ యూజువల్గా జరుగుతుంటాయి. షిప్ యొక్క డిజైన్ ఈ భారీ నిర్మాణాన్ని బ్యాలెన్స్ చేస్తుంది. షిప్ పైభాగంలో ఉన్న భారీ నిర్మాణం నీటిని క్రిందకి నెడుతుంది. దానివల్ల ఇది పైకి తేలియాడే ఫోర్స్ని ప్రతిఘటిస్తుంది. ఈ బ్యాలెన్స్ తుఫాన్ వంటి పరిస్థితుల్లో సముద్రంలో షిప్ స్టేబుల్గా ఉండటానికి చాలా ఉపయోగపడుతుంది. క్రూయిజ్ షిప్ యొక్క డిజైన్ సైన్స్ మరియు ఇంజనీరింగ్ యొక్క పరిపూర్ణ సమ్మేళనం. దీని రూపకల్పన చాలా జాగ్రత్తగా తయారు చేయబడింది. అందువల్ల బలమైన సముద్రపు నీటిలో కూడా తేలుతూ ఉంటుంది.
సో ఇప్పుడు షిప్ యొక్క కీ ఎలిమెంట్ అయిన సెంటర్ ఆఫ్ గ్రావిటీ గురించి మాట్లాడుకుందాం. షిప్ యొక్క key element centre of gravity అంటే గురుత్వాకర్షణ కేంద్రం. షిప్ ఐడియల్ కండిషన్లో ఉన్నప్పుడు సెంటర్ ఆఫ్ గ్రావిటీని చూస్తే అది కరెక్ట్గా షిప్ యొక్క మధ్యలో ఉండాలి. కరెక్ట్గా మధ్యలో ఉండటం వల్ల షిప్ని బ్యాలెన్స్గా మెయింటైన్ చేయొచ్చు. కానీ షిప్ అడుగు భాగంలో అమర్చబడి ఉన్న ఇంజిన్స్ అండ్ మెషిన్స్ బరువుగా ఉంటాయి. కాబట్టి షిప్ యొక్క కింద భాగం షిప్ పై భాగం కంటే బరువైందిగా ఉంటుంది. సో ఇది షిప్ స్టెబిలిటీకి చాలా ముఖ్యం. ఇప్పుడు ఒకవేళ షిప్ అడుగు భాగం చాలా బరువుగా ఉంటే షిప్ మునిగిపోయే ప్రమాదం ఎక్కువగా ఉంటుంది. అలా కాకుండా షిప్ పై భాగం చాలా బరువుగా ఉంటే దాని స్థిరత్వాన్ని కోల్పోతుంది. కాబట్టి ఇది క్రూయిజ్ షిప్కి ప్రమాదాన్ని పెంచుతుంది. అందుకే క్రూయిజ్ షిప్ని తయారు చేస్తున్నప్పుడు దాని వెయిట్ డిస్ట్రిబ్యూషన్ ఈక్వల్గా ఉంచుతారు. షిప్ పైన ఎంత వెయిట్ ఉండాలో ముందుగానే నిర్ణయిస్తారు. అండ్ షిప్ కింద ఉన్న భారీ మిషన్స్ని సెంటర్ ఆఫ్ గ్రావిటీ దగ్గర తక్కువగా ఉండేలా చూసుకుంటారు. దీనివల్ల షిప్ స్టెబిలిటీని పెంచుతుంది. అలాగే వీటికి ఉండే స్టెబిలైజర్ ఫిన్స్ వల్ల షిప్ బోల్తా పడకుండా నిరోధిస్తాయి. ఇప్పుడున్న ఆధునిక క్రూయిజ్ షిప్స్లో అడ్వాన్స్డ్ జీపీఎస్ సిస్టమ్ మరియు నావిగేషన్ సిస్టమ్ కూడా అరేంజ్ చేయబడి ఉన్నాయి. వీటి వల్ల అడ్డంకుల్ని ముందుగానే కనిపెట్టి వాటిని నివారించడానికి సహాయపడతాయి. కానీ తుఫాన్లు వంటివి సడన్గా సంభవించినప్పుడు, తప్పించుకోలేని పరిస్థితులు వచ్చినప్పుడు ఏం జరుగుతుంది? క్రూయిజ్ షిప్స్ సముద్రంలో ఇలాంటి అనుకోని బ్యాడ్ వెదర్ని ఎదుర్కోవాల్సి వస్తుంది. దీనికోసం షిప్ అడుగు భాగాన రౌండెడ్ ఎడ్జెస్తో రూపొందించబడుతుంది. ఈ గుండ్రని అంచులు సముద్ర పొలాల తాకిడిని తట్టుకోవడానికి సహాయపడుతుంది. అలాగే ఇక్కడున్న బ్యాలెస్ట్ ట్యాంక్స్లో వాటర్తో ఫిల్ చేయబడి ఉంటుంది. ఈ నీటితో నిండి ఉన్న బ్యాలెస్ట్ ట్యాంక్స్ షిప్ని స్థిరంగా ఉంచడానికి మరియు లోడ్ని ఈక్వల్గా డిస్ట్రిబ్యూట్ చేయడానికి సహాయపడతాయి. ఈ బ్యాలెస్ట్ ట్యాంక్ సిస్టమ్ పాతకాలపు షిప్స్లో లేవు. కాబట్టి సముద్రంలో పెద్ద తుఫాన్లు సంభవించినా దాని నుండి క్రూయిజ్ షిప్ సేఫ్గా బయటపడుతుంది. అలాగే షిప్లో ఉన్న ప్యాసింజర్స్కి బయట ఉన్న విధ్వంసం పెద్దగా తెలియదు. ఎందుకంటే జనాలకు లోపల ఉన్న వాతావరణం చాలా కామ్గా, ప్రశాంతంగా ఉంటుంది. ప్యాసింజర్స్కి కొంచెం ఊగుతున్నట్టు అనిపించవచ్చు, కానీ మిగతా షిప్స్లో ఉన్నంత విధ్వంసం ఉండదు. మిగతా వాటితో పోల్చుకుంటే చాలా చాలా తక్కువగా ఉంటుంది. సో ఇప్పుడు క్రూయిజ్ షిప్స్ చాలా స్ట్రాంగ్గా ఉంటాయని మనకు తెలుసు. అయితే దాని అర్థం 100% అజేయంగా ఉంటాయని కాదు. ఎందుకంటే క్రూయిజ్ షిప్స్ హల్ యొక్క స్ట్రెంత్ స్ట్రాంగ్గానే ఉంటుంది, కానీ ఓషన్ లైనర్స్తో కంపేర్ చేస్తే తక్కువ స్ట్రెంత్ని కలిగి ఉంటుంది. ఒకవేళ షిప్ మంచు కొండల్ని ఢీకొడితే మాత్రం ఎంతో నష్టాన్ని కలుగజేస్తుంది. అందుకే వీటికి బెటర్ రాడార్ సిస్టమ్స్ని కలిగి ఉన్నాయి. ఈ రాడార్ సిస్టమ్ ఎదురుగా వచ్చే మంచు కొండల్ని మరియు ఇతర శిథిలాల్ని ముందుగానే గుర్తించడంలో సహాయపడతాయి. తద్వారా వాటి వల్ల కలిగే డ్యామేజ్ నుండి తప్పించుకోగలరు. ఇప్పుడు మనం సముద్రంలో జరిగిన రెండు అతిపెద్ద విషాద సంఘటనల గురించి మాట్లాడుకుంటే అందులో ఒకటి టైటానిక్, ఇంకోటి కోస్టా కాన్కోర్డియా షిప్స్ వస్తాయి. ఈ రెండు ప్రమాదాలని కంపేర్ చేస్తే ఇప్పుడు సేఫ్టీ ఎంత పెరిగిందో మనం అర్థం చేసుకోవచ్చు. టైటానిక్ ఒక మంచు కొండని ఢీకొట్టినప్పుడు షిప్కి పెద్ద హోల్ పడింది. ఆ హోల్ సైజ్ కనీసం 300 అడుగులు ఉంటుంది. దానివల్ల షిప్స్లోకి సముద్రపు నీరు వచ్చి షిప్స్ వాటర్ లైన్ దిగున మునిగిపోయింది. దీని కారణంగా ప్యాసింజర్స్ని సేవ్ చేయడం కష్టంగా మారింది. 1500 మందికి పైగా ప్రజలు మెయిన్గా లైఫ్ బోట్స్ లేకపోవడంతో చనిపోయారు. సో ఇప్పుడు 2012లో ఇటలీ సముద్ర తీరంలో మునిగిపోయిన కోస్టా కాన్కోర్డియా గురించి మాట్లాడుకుంటే ఇది సేమ్ టైటానిక్ షిప్కి జరిగిన ప్రమాదంలానే ఉంటుంది. టైటానిక్ విషాద ఘటన జరిగి చాలా సంవత్సరాలైన తర్వాత క్రూయిజ్ షిప్ పరిశ్రమ చాలా సురక్షితంగా మారింది. సేఫ్టీ విషయంలో చాలా అడ్వాన్స్డ్ టెక్నాలజీస్ని తీసుకొచ్చింది.
అయినా కూడా కోస్టా కాన్కార్డియా షిప్ ఒక బండరాయిని ఢీకొట్టడం వల్ల 16 అడుగుల సైజు గల ఒక హోల్ పడింది. దీంతో షిప్లోకి సముద్రపు నీరు చేరిపోయి షిప్కి ఒక సైడ్ వెయిట్ పెరిగిపోయి స్లోగా పక్కకి వంగిపోయి మునిగిపోయింది. సో ఇలా నెమ్మదిగా మునిగిపోవడం వల్ల జనాల్ని కాపాడడానికి క్రూ మెంబర్స్కి టైం దొరికింది. దానికి తోడు షిప్స్లో కావాల్సినన్ని లైఫ్ బోట్స్ ఉండటంతో 6 గంటల్లోనే జనాలందరినీ అక్కడి నుండి తరలించి రక్షించారు. ఇలా 4200 మందిని రక్షించగలిగారు. కానీ ప్రమాదవశాత్తు 32 మంది నీటిలో మునిగి చనిపోయారు. ఇక్కడ ఇంకో ప్రత్యేకమైన విషయం ఏంటంటే షిప్ రాయిని ఢీ కొట్టిన 24 గంటల తర్వాత కూడా ఒక ముగ్గురు వ్యక్తుల్ని సురక్షితంగా రక్షించగలిగారు. ఈ షిప్ యొక్క డిజైన్ మరియు గుడ్ బ్యాలెస్ట్ ట్యాంక్స్ ఉండటం వల్ల కోస్టా షిప్ చాలా స్లోగా మునిగిపోయింది. ఇంత స్లోగా మునగటం వల్ల ప్రజల్ని రక్షించడానికి కావాల్సినంత టైం క్రూ మెంబర్స్కి దొరికింది. రెస్క్యూ టైంలో వాళ్ళ పని కొంచెం ఈజీగా అయింది. అయినప్పటికీ కోస్టా షిప్ ప్రమాదం 21వ శతాబ్దంలో అతిపెద్ద సముద్ర ప్రమాదాల్లో ఒకటిగా పిలుస్తారు. చివరికి ఈ షిప్ని డిస్మాండిల్ చేసి స్క్రాప్గా మార్చేశారు. కానీ టైటానిక్తో పోలిస్తే ప్రాణ నష్టం చాలా తక్కువగా జరిగింది. సో ఈ రెండింటిని కంపేర్ చేసి చూసినప్పుడు సముద్ర భద్రతలో ఎంత పురోగతి సాధించామో మనం అర్థం చేసుకోవచ్చు. కానీ నిరంతర ఆవిష్కరణ మరియు అప్రమత్తత ఎప్పటికీ అవసరం ఉంటుంది. ఒక చిన్న తప్పు కూడా చాలామంది ప్రాణాలను బలి తీసుకుంటుంది. కాబట్టి ఇక్కడున్న ప్రశ్న ఏంటంటే, క్రూయిజ్ షిప్స్ నిజంగా ఫుల్ ప్రూఫ్ అండ్ సేఫ్టీ అయినా అంటే ఆల్మోస్ట్ ఎస్ అని చెప్పొచ్చు. 21వ శతాబ్దంలో జరిగిన అతిపెద్ద ప్రమాదం కోస్టా కాన్కార్డియా షిప్ది మాత్రమే. దాని తర్వాత సముద్రంలో ప్యాసింజర్స్ ఫెర్రీస్ ప్రమాదాలు జరిగాయి, కానీ క్రూయిజ్ షిప్స్ సంబంధించి ఎటువంటి ప్రమాదాలు జరగలేదు. అండ్ కోస్టా కాన్కార్డియా మాత్రమే ఇంత విపత్తును ఎదుర్కొన్న ఏకైక క్రూయిజ్ షిప్. ఇందులో మానిటరీ అండ్ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ నష్టం చాలా ఎక్కువగా ఉన్నా కానీ ప్రాణ నష్టం మాత్రం చాలా తక్కువగా ఉంది. ఆధునిక క్రూయిజ్ షిప్స్ తీవ్రమైన తుఫానుని ఎదుర్కొని ప్రయాణికులపై ప్రభావాన్ని తగ్గించడానికి రూపొందించబడ్డాయి. అయితే సైనిక దాడి వంటి పరిస్థితుల్లో క్రూయిజ్ షిప్స్ ఎలా పనిచేస్తాయో మనకు తెలియదు. కానీ ఇప్పుడున్న క్రూయిజ్ షిప్స్ మాత్రం చాలా సురక్షితంగా మరియు ప్రయాణికులకి ఎంజాయ్ చేయడానికి అనుకూలంగా ఉన్నాయి. అండ్ ఇక్కడ గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే నోరో వైరస్ అండ్ కోవిడ్-19 లాంటి వైరస్లు వచ్చినప్పుడు షిప్లో ప్యాసింజర్స్కి ఈజీగా స్ప్రెడ్ అవుతాయి. అండ్ సముద్రం మధ్యలో పవర్ షార్టేజ్ లాంటి ప్రాబ్లమ్స్ వచ్చే రిస్క్ కూడా ఉంది. ఏదేమైనా ఇప్పుడున్న క్రూయిజ్ షిప్స్లో ట్రావెల్ చేయాలని చాలామందికి జీవిత కల. నేటి కాలంలో క్రూయిజ్ షిప్స్ అత్యంత ఆకర్షణీయమైన పర్యాటక ప్రదేశాల్లో ఒకటిగా మారాయి.